బేరర్ మావాడు అమెరికా వెళ్ళిపోతున్నాడు. ఇంకో two large only on the rocks.
Bill కట్టకపోతే ఆన్ the రోడ్సే.
ఇదిగో పదివేలు పండగ చేసుకో.
బిల్లు ఇరవై వేలైంది.
రెండు సార్లు లెక్కెట్టుకో.
నువ్వు ఆపరా. ఇదిగో అది ఉట్టి టిప్పు మాత్రమే, నువ్వు వెళ్ళి పండగ చేసుకోబా.
రే అన్న కాంతి రాక్స్ రా.
లాయర్ గారు దా.
హలో.
దా దా కూర్చోండి. ఈయనేరా బాగా పేరు మోసిన ఇరిటేషన్ లాయర్.
నమస్కారం ఇరిటేషన్ లాయర్ గారు.
ఇరిటేషన్ లాయర్ కాదమ్మా, ఇమిగ్రేషన్ లాయర్.
ఏదైనా లాయరే కదండి,
అంతే కదా.
సరే సరే, ఇంతకీ డబ్బు తెచ్చారా?
బెటరా. ఇదిగోండి, ఈ డబ్బు తీసుకెళ్లి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇప్పించండి బాబు.
దాన్ని ఆధార్ కార్డ్ అనరమ్మా, గ్రీన్ కార్డ్ అంటారు.
ఏదైనా కార్డే కదండి.
ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి.
మొదలు పెట్టండి బాబు, మీకు దండం పెడతాను.
ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కాదమ్మా, అమెరికాకి ప్రెసిడెంట్.
ఏదైనా ప్రెసిడెంటే కదండి.
అంతే కదరా.
అయినా కుష, అమెరికా అంటే అంత పిచ్చేంటా నీకు?
పిచ్చి కాకపోతే ఏంటి సార్, ఇక్కడ కొట్టేస్తే బోడి మూడు కోట్లు, అదే అక్కడ కొట్టేస్తే మూడు కోట్ల డాలర్లు. డాలర్కి అరవై రూపాయలు వేసుకున్నా.
అర్థమైంది అర్థమైంది. ఈ ఫైల్ మీద సంతకం పెట్టు, నా పనిలో నేను ఉంటా.
ఇచ్చండి ఇచ్చండి.
ఇదిగో
ఇదిగో అలాగే. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను.
చీకట్లో బ్యాగుకి సిల్లట్టే హేర్ మావా.
WhatsApp dude.
ఎలా దెబ్బ రొట్టే, ఎక్కడికి బయలుదేరు?
కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నా డూడ్.
ఛా, బొడ్లోన్న కట్టలు బయటికి తీస్తే నొప్పి ఆటోమేటిక్ పోద్ది.
వాట్?
మా కొట్టేయటమే తెలుసు, తిరిగివ్వడం రాదు.
కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా.
ఏయ్ ఏయ్
కరెక్ట్.
ఇంకా ఎక్కడ పెట్టాడు?
నిన్ను వదలను.
आज मध्यरात्रि यानी आठ नवंबर दो हज़ार सोलह वर्तमान में जारी पांच सौ रुपए और एक हजार रुपए के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे, यानी ये मुद्राएं कानूनन अमान्य होगी। पांच सौ और एक हजार रुपए की पुरानी नोटों के जरिए लेन देन की।
ఇదిగో బాబు తప్పుకో, తమ్ముడు నువ్వు కూడా. యారా ఇందాక దాకా అంత మొండికేశారు, పెద్ద ఏదో చెప్పగానే అంత మారిపోయారు.
మార్పు మాలో కాదు, నోట్లలో వచ్చింది.
ఇదిగో కుష, ఇవాళ నుంచి ఐదు వందలు వెయ్యి నోట్లు చల్లవంట. ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది.
పొత్తులు పొత్తునే మన కళ్ళ మీద కళ్ళాపి నీళ్లు చల్లేశారా.
ఇప్పుడు ఈ నోట్లు ఏం చేసుకోవాలి మావా?
నాలుగు గీసుకోవడానికి ఉన్నారో పోయారో చూడరా. ఏంట్రా నువ్వు నువ్వు కూసున్నే రే, నువ్వు బ్రతికే ఉన్నావా? ఏ పోయాననుకున్నావా? అది కాదురా, ఇన్నేళ్ల తర్వాత కలిసామన్న ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు. ఎలా ఉంటదిరా ఆనందం? ఆ రోజు బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగ్గిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను. స్టేషన్ తో పాటు పక్కనున్న ఇళ్లు పంట పొలాలు కూడా అంటుకున్నాయి. నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాల నేరస్తుల శిక్షణా శిబిరానికి పంపించారా. అక్కడ నేను కళాకారునని తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారా. మా ఇలా ఒకటి కాదు రెండు కాదు, కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నోడు లేనోడు ఏటీఎం ని వాడేసినట్టు వాడేశారా. ఎందుకురా అంత ఫ్రస్ట్రేషన్? ఉండదా ఉండదా? నిన్న రాత్రి వరకు నువ్వు పోయావనుకున్నాను. నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయానో అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు కదరా. ఆవేశపడకరా, ఒక్కసారి నేను చెప్పేది విను. ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ దూలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారా.
పది రోజుల తర్వాత కోలుకున్నాను. నా అనేవాళ్లు ఎవరూ లేరని నన్ను ఆయనే చేరదీశారు. ఆయన చెప్పింది వింటూ, పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను. నీకు టైం కన్నా బాగానే జరిగాయి కదరా, మరి టైం కాని టైంలో నా బండి కింద ఎందుకు పడ్డావు? టైం బాగోలేక. ఏ అంత కష్టమే వచ్చింది? మంచితనం అది పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది, మనలో ఉంటే గుణపాఠం అవుతుంది. నా విషయంలో కూడా అదే జరిగిందిరా.
ఇప్పుడు మందు పార్టీ అంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తారా? ఎవరినో కూడా బకరా కానీ. ఏంటే మళ్ళీ టాబ్లెట్లా? ఇక నా వల్ల కాదే, చచ్చిపో.
మళ్ళీ ఏమైందమ్మాజీ?
టాబ్లెట్లు అంట. ఆ డాక్టర్ మళ్ళీ టాబ్లెట్లు రాశాడు సార్. ఇక అమ్మ కోసం అమ్ముకోవడానికి నా దగ్గర ఏమీ లేదు సార్. నేను ఏమైనా సెక్రటేరియట్ లో పనిచేస్తున్నానా? సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. పోతే పోనుడు సార్ ముసలిది.
ఇది పట్టుకో. ఎంత అవుతుందంట?
పదిహేను వందలు అంట సార్. ఫుల్ బొట్లు వచ్చేస్తుంది
ఇందా
సార్. మీరు దేవుడు.
ఆపమ్మాజీ, నువ్వు అడిగినప్పుడల్లా నిజమో కాదో తెలుసుకోకుండా డబ్బులు ఎందుకు ఇస్తున్నానో తెలుసా? అక్కడ అమ్మ కాబట్టి, నాకు అమ్మ లేదు కాబట్టి. జాగ్రత్త.
డాక్యుమెంట్స్ అన్ని తెచ్చారా? Sir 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 మీ బాధ్యత ఎలాగ మోయలేను, కనీసం బ్రీఫ్ కేసునైనా మోయినామండి సార్.
అయ్యో Rambabu గారు, తప్పండి, మీరు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్, నాకు కాదు. రండి.
ఏంటో మీ మంచితనం.
సెకండ్ రేస్ కన్నా ఎలాగలమా?
వెళ్తున్నాగా.
జుత్తాడు గారు రోజు పొద్దున్న రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ రేపు పొద్దున్న సంతకం పెట్టే వరకు కనిపించట్లేదు. రిజిస్టర్లో మీ సంతకం ఉంటుంది కానీ రికవరీలో రిజల్ట్ ఉండట్లేదండి. నాకేమో హెడ్ ఆఫీస్ నుంచి మెయిల్స్ మీద మెయిల్స్ పెడుతున్నారు.
మీకు మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయి సార్, నాకు పైల్స్ మీద పైల్స్ వస్తున్నాయి సార్. బండి మీద తిరగలేక.
అయ్యో,
మన దగ్గర కార్కి బైక్ కి లోన్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఎలా ఉండట్లేదు సార్, బయట తిరుగుతున్నారు సార్. రికవరీ చేయడం చాలా కష్టంగా ఉంది సార్.
అమ్మో స్టార్ట్ అయిపోతుంది.
సాయంత్రంలోపు రికవరీ చేసేస్తాను సార్.
ఆల్ the best అండి.
Thank you sir.
Rajani గారు, ఆ పేపర్లు తర్వాత సర్దుకోవచ్చండి, ముందు బయట సర్దుకోండి. అయినా మీరేంటి రాంబాబు గారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఆవిడ పేరు విఏ రజనీ అండి, వర్జిని కాదు.
రెండూ కలిపితే అదే కదా సార్. కలపడంలో ఉన్న ఆనందం విడదీస్తే ఏముంటుంది చెప్పండి.
అవునండి, మీరేంటి రాత్రి అన్నిసార్లు ఫోన్ చేశారు?
మీ ఇంటికి వద్దామని.
మా ఇంటికా? ఎందుకు?
ఆడిట్ ఫైల్స్లో లాట్ ఆఫ్ డౌట్స్, ఆ ఫైల్స్ మీకు చూపిద్దామని.
అవేవో నా క్యాబిన్ పంపించండి, నేను చూస్తాను.
అకౌంట్స్ మాత్రమేనా?
వెళ్ళిపోయాడు, అకౌంట్ క్లోజ్ చేయి. అవును, నాకు ఇల్లుంది, సెల్లుంది, నేను గుర్తుకు రాలేదా?
అన్నీ ఉన్నాయి, కరెక్ట్ అడ్రస్సే లేదు.
సార్, మదర్ తెరిసా ఫాదర్ వచ్చారండి.
ఏంటి?
అదే మొన్న చెప్పాను కదా, ఆవిడ ఫాదర్ లాంటి వారు ఉన్నారని.
ఓహో, రమ్మనండి.
ఓకే సార్. సార్, మిమ్మల్ని రమ్మంటున్నారండి.
నమస్కారం బాబు.
నమస్కారం అండి, కూర్చోండి.
మాది కుత్బుల్లాపూర్. అక్కడ బ్యాంకున్నా ఇక్కడికే ఎందుకొచ్చానో తెలుసా? మీ మంచితనం గురించి విని.
చెప్పండి, ఏం కావాలి?
మా ఏరియాలో ఒకప్పుడు మంచినీటితో చెరువు నిండుగా ఉండేది. కానీ ఇప్పుడు అది ఎండిపోయింది. కన్నీటితో దాహం తీర్చుకోవాల్సిన పరిస్థితి మాది. అందుకే చెరువును బాగు చేయించి మంచినీళ్లతో మళ్లీ నింపాలనుకుంటున్నాను. దానికి దాదాపు కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుంది అంటున్నారు. మీరు లోనిచ్చి మా మంచినీటి లోటును తీర్చాలి. మీకు చేతులెత్తి దండం పెడతాను.
అయ్యో, మీరు పెద్దవారు.
ఇదిగోండి సార్ నా ఆస్తి డాక్యుమెంట్స్. ఇవి మీరు తనఖా పెట్టుకొని.
ఆల్రెడీ చెక్ చేశాను సార్, రెండు కోట్లు విలువ ఉంది. కళ్ళు మూసుకుని కోటి ఇచ్చేయచ్చు.
సొంత వాళ్ళకి ఆపదొచ్చినా పట్టించుకుని ఈ రోజుల్లో అప్పు చేసి మరీ పది మందికి సాయం చేద్దాం అనుకుంటున్నారు. మీ లోన్ ప్రాసెస్ని వెంటనే స్టార్ట్ చేస్తాను.
మీరు చల్లగా ఉండాలి. ఉంటాను బాబు.
కాఫీ?
ఇప్పటికే ఇరవై తాగాను. ఆ ఎన్నింటికి వస్తానన్నావు, ఎన్నింటికి వచ్చా, ఎన్ని కాల్స్ చేశాను, ఎన్ని మెసేజెస్ పెట్టాను.
Sorry Priya, financial year end కదా, సో బ్యాంక్లో అకౌంట్లన్నీ చెక్ చేసుకుని వచ్చేసరికి.
మన జర్నీ కూడా ఈ రోజుతో ఎండ్ అవుతుందని చెప్పడానికి వెయిట్ చేస్తున్నాను.
అది కాదు
చెప్పాను, వెళ్ళిపోతున్నాను, బాయ్.
ప్రియా, ప్రియా, ఈ ఒక్కసారికి.
ఒక్కసారి ఎన్నిసార్లు చెప్తావు?
ప్రియా, అందరూ మనల్ని చూస్తున్నారు.
చూడండి, నువ్వు ఎంత టార్చర్ పెడుతున్నావో ప్రతి ఎదవకి తెలియాలి.
హలో మేడం, ఏంటి ఇందాకటి నుంచి ఓ లేట్ లేట్ అని అమాయకుడిని పట్టుకుని టార్చర్ పెడుతున్నారు? అయినా లవర్స్ అన్నాక ఆ మాత్రం అడ్జస్ట్మెంట్ ఉండాలండి.
హే కాలపత్తర్, మేం లవర్స్ అని నీకెవరు చెప్పారు? He's my customer.
కస్టమరా?
కంగారు పడకండి, తనది శుభమస్తు మ్యారేజ్ బ్యూరో. నా పెళ్లి బాధ్యతలు తన చేతిలో పెట్టాను.
అర్థమైందిగా, నీ పన్ను నువ్వు చూసుకో.
అది కాదు ప్రియా, ఒక్కసారి నేను చెప్పేది విను.
ఏది కాదు, మా నాన్న మ్యారేజ్ బ్యూరో పెట్టి తొంభై పెళ్లిళ్ళు చేశారు. మిగతా పది ఫినిష్ చేసి వంద పూర్తి చేస్తానని నేను ఛాలెంజ్ చేశాను. ఈజీగా తొమ్మిది చేశాను. త్రీ మంత్స్ నుంచి నీ ఒక్కడికి మాత్రం చేయలేకపోతున్నాను. ఆ సల్మాన్ ఖాన్ కైనా సంబంధం తీసుకురావచ్చు, కానీ నీకు మాత్రం తేలేకపోతున్నాను.
ప్రియా, నా ప్రాబ్లమ్స్ గురించి నీతో చెప్పాను కదా.
అవి ప్రాబ్లమ్స్ కాదు నాయనా, కంప్లైంట్స్. ఒక అమ్మాయికి కాళ్ళకి పట్టీలు లేవని పద్ధతి లేదన్నావు. ఇంకో అమ్మాయి కళ్ళ కాటకు లేదని కల్చర్ తెలియదన్నావు. ఒకదానికి దూకుడు ఎక్కువైందన్నావు, ఇంకో దానికి వాగుడు ఎక్కువైందన్నావు. తీరా అన్ని ఉన్న అమ్మాయిని తీసుకొస్తే ఆలస్యంగా వచ్చావు. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
ఆ అమ్మాయికి సహనం లేదన్నమాట.
ఆహాహాహాహా. అమ్మాయిని కూడా చూడకుండా వంకలు పెట్టేవాడిని నిన్నే చూస్తున్నాను. ఇంకా నా కోపిక అయిపోయింది, నన్ను వదిలే బాబు ప్లీజ్.
అది కాదు ప్రియా, అలా కాదు, ఇంకొకసారి గట్టిగా ట్రై చేద్దాం.
సరే, ఇదే లాస్ట్ ఛాన్స్. కానీ నేను చూపించబోయే అమ్మాయిని నువ్వు ఫైనల్ చేసేయాలి, అంతే.